So hi guys, Pushpa two reloaded version మన హైదరాబాద్లో అయితే హౌస్ఫుల్ అయిందని చెప్పొచ్చు. నిజం చెప్తున్నా, నిన్నైతే రీలోడెడ్ వర్షన్కి అయితే చాలా మంచి టాక్ అయితే రావడం అయితే జరిగింది. అందుకోసం మన నైజాం, హైదరాబాద్ మొత్తం హౌస్ఫుల్ అయితే జరిగిందని చెప్పొచ్చు. టికెట్ ప్రైస్ కూడా చాలా అంటే చాలా తగ్గిందని చెప్పుకోవచ్చు. చూడాలి ఈరోజు ఎన్ని కోట్లు వస్తుందో. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోలో మన పుష్ప టూ సినిమా సంక్రాంతికి వచ్చిన అన్ని సినిమాని డామినేట్ చేస్తుందా లేదా పుష్ప టూ సినిమా డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనమైతే లేట్ చేయకుండా వీడియోలు అయితే వెళ్ళిపోదాం. పుష్ప టూ ఈరోజు మొత్తం హౌస్ఫుల్. నిజంగా చెప్తున్నా, ఈరోజు భారీ కలెక్షన్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. మన గేమ్ చేంజర్ సినిమా కన్నా మన పుష్ప సినిమాని చూడడానికి అయితే ఎగబడుతున్నారని చెప్పుకోవచ్చు. నిజంగా గేమ్ చేంజర్ సినిమాని డామినేట్ చేసింది. డాకు మహారాజ్ మూవీని కూడా డామినేట్ చేసే ఛాన్స్ అయితే గట్టిగా కనిపిస్తుంది పుష్ప టూ సినిమా. ఇంకా సంక్రాంతికి వస్తున్నాం, ఈ సినిమాని డామినేట్ చేస్తుందా లేదా అంటే కష్టమే. ఎందుకంటే ఈ మూవీ కూడా చాలామంది అయితే ఎగబడి మరీ చూస్తున్నారు. హౌస్ఫుల్ అయితే నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాని చూడనీకే అరాచక లెవెల్లో అయితే ఫ్యామిలీ ఆడియన్స్ అయితే సపోర్ట్ చేస్తున్నారు మన వెంకీ మామ సంక్రాంతికి వస్తున్న సినిమా. అలా మన పుష్ప టూ సినిమా అయితే డాకు మహారాజ్ మూవీని, గేమ్ చేంజర్ సినిమాని ఈరోజు డామినేట్ చేసే గట్టి ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. చూడాలి ఈరోజు ఎన్ని కోట్లు వచ్చే అవకాశం ఉంది. నిజంగా పుష్ప టూ ఎన్ని రోజులైంది అంటే నెల రోజుల పైన అయింది, ఫార్టీ ఫైవ్ డేస్ అయినా సరే ఇంచు కూడా క్రేజ్ అయితే తగ్గలేదని చెప్పుకోవచ్చు. అదే హైప్, అదే ర్యాంపేజ్ అయితే చూపిస్తుంది. సంక్రాంతికి వస్తున్న అన్ని సినిమాలు అయితే డామినేట్ చేస్తుంది. ఆ లెవెల్లో చూస్తే మన పుష్ప టూ నెల తర్వాత రిలీజ్ అయింది కదా, దాంతో కంపారిజన్ చేసుకుంటే సంక్రాంతికి వచ్చిన అన్ని సినిమాని అయితే డామినేట్ చేస్తుంది. ఇది ఇది కదా మన పుష్పగాడి రూల్. ప్రతి సినిమాని అయితే డామినేట్ చేస్తున్నాడు. ఒక టైర్ వన్ హీరోని కూడా డామినేట్ చేస్తున్నాడు. మన గేమ్ చేంజర్ సినిమా వచ్చి ఒక సెవెన్ ఎయిట్ డేస్ మాత్రమే వచ్చింది అయింది సారీ. మన గేమ్ చేంజర్ సినిమా నెల రోజుల పైన అయింది, కానీ అన్ని సినిమాని అయితే రూల్ చేస్తుంది. That is box office stamina of icon star Allu Arjun అని చెప్పొచ్చు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ సినిమాని పూర్తిగా డామినేట్ చేసింది పుష్ప టూ సినిమా. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్.